To AnuSri Tutorials. ఈరోజు పదాలు, వాటి యొక్క అర్థాలు, వ్యుత్పత్తాలు, నానార్థాలు. ఎందుకంటే వీటి నేను చూస్తున్నాను రీసెంట్గా అడిగిన చాలా పేపర్స్లో అర్థాలు, దానికి సంబంధించిన సరికాని జతలు కానీ రకరకాలుగా అడుగుతున్నారు. 4 to 5 మార్క్స్కి వస్తున్నాయి. అందుకని మీకు లేటెస్ట్ సిలబస్లోని 10th class Telugu text బుక్లో ఉన్న పదాలు, వాటి యొక్క అర్థాలు, నానా అర్థాలు, వ్యుత్పత్తాలు, ప్రకృతి వికృతులు ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో చేస్తున్నాను. మీకు ఇంకేమన్నా కావాలంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. మొదటగా అనుజ్ఞ. అనుజ్ఞ అంటే ఆజ్ఞ, అనుమతి. తర్వాత ఆపేక్ష. ఆపేక్ష అంటే కాంక్ష, కోరిక. అభిరుచి, అత్యాసక్తి. అరి శత్రువు. అరుణ ఎరుపు. అర్హం తగిన. ఆపన్నుడు ఆపదలో ఉన్నవాడు. ఆయాసం శ్రమ. ఆలింగనం కౌగిలింత. ఆస్థ శ్రద్ధ, ప్రయత్నం. ఇలా భూమి. ఉజ్జగించు విడుచు, వదిలిపెట్టు. ఉజ్వల గొప్పగా వెలుగునది. ఉదస్తుడు తొలగించబడినవాడు. ఉపసంహారం తొలగించబడినవాడు. ఉపసంహారం మరలించుట, ముగింపు. ఉత్కృష్టం శ్రేష్టం. ఉత్తరోత్తర ముందు ముందు. ఊడిగం పరిచర్య, సేవ. ఋతం సత్యమైనది. ఒరులు ఇతరులు. కంచుకితం కవచంతో. చీరాడు వ్రేలాడు. తథ్యం సత్యం. తనువు శరీరం. తిలకం బొట్టు. తేకువ ధైర్యం. తొల్లి మొదట. తోయం నీరు. త్యజించు విడుచు. దరి తీరం గట్టు. దృష్టి చూపు. దుర్గతి నరకం. దురితం పాపం.
దైన్యం దారిద్ర్యుల చేత కలుగు దురవస్థ దీనత్వం. ధర భూమి. ధ్వంసం నాశనం. నవయు కృశించు. నిఖిలం సమస్తం అంత. నిగ్రహం అదుపు. నిరంకుశం కఠిన వైఖరి. నిమ్మి నెమలి. నెత్తం కొండమీది విశాల సమ ప్రదేశం. నెత్తావి పరిమళం సువాసన. పంకిలం బురద. పదింబగదిగా గట్టిగా చక్కగా. పరదేవత పరమేశ్వరుడు పరమేశ్వరి. పరిణామం మార్పు మారురూపు. పరితోషం సంతోషం. పరిపంథి శత్రువు. పల్లవం చిగురు. పాటి న్యాయం. పాయు తొలగు. ప్రావీణ్యం నేర్పు. పికం కోయిల. పిశాచం ప్రేతం. పుల్లే విస్తరాకు. పుస్తే తాళి. పుళీందులు వేటగాళ్ళు. వరులు ఇతరులు. కంచుకితం కవచంతో. కందరం గుహ కొండబిలము. కంపము వణుకు. కరం చేయి. కలను యుద్ధం. కలిత ప్రకాశించు. కిరాటుడు వ్యాపారి. కృతజ్ఞత చేసిన మేలు మరచిపోవుట. క్లుప్తం సంక్షిప్తం. క్షితి భూమి. క్షేత్రం పుణ్యభూమి. ఖ్యాతి కీర్తి. గణించు లెక్కించు. గర్హించు నిందించు. గిరి కొండ. ఘటం కుండ. ఘాతం దెబ్బ. పుళీందులు వేటగాళ్ళు. చతుస్సాలం నాలుగు ఇండ్ల భవంతి. పెను గొప్ప. చరించు తిరుగు కదలు. ఫలములు ఫలాలు పండ్లు. చక్షువు కన్ను.
బుద్బుదం నీటి బుడగ. చిత్తం మనసు. బుధుడు పండితుడు. ఛాయ నీడ. భక్ష్యం తినుబండారం. జడ్డు సోమరి. భజించుట సేవించుట. జరఠం పసుపు కలిగిన తెలుపు రంగు. భాస్వంతుడు సూర్యుడు ప్రకాశించువాడు. జమదగ్ని పరశురాముడు. భిషక్కు వైద్యుడు. భుజగం పాము. భూపాలుడు రాజు. భూషణం అలంకరణం నగ. భోజ్యం తినదగినది. మంజరి చిగురించిన లేత కొమ్మ పూలగుత్తి. మంజుల మనోహరమైన. మలక మలుపు మూకుడు. మసలుకొను ప్రవర్తించు. మహితం పూజనీయమైనది గొప్పదైనది. మాలిక తీగ పూదండ. ముదం సంతోషం. మూలం ఆధారం మొదలు. మృదంగం మద్దెల. మృష అసత్యము అబద్ధము. మెలగుట నడుచుకొనుట. రమణి స్త్రీ. రుధిరం రక్తం. వగచు శోకించు. వత్సలుడు వాత్సల్యము కలవాడు. వధించు చంపు. వలరాజు తేజి. చిలక. వాక్కు మాట. వాసంతం వసంతకాలం. విరసవర్తనం చెడు ప్రవర్తన. వెల్లకి గడ్డ. వేల్పులు దేవతలు. వ్యూహం ప్రత్యర్థులపై విజయం సాధించడానికి ప్రణాళిక. శరణ్యం రక్షింపదగినది. శస్త్రం ఆయుధం. శాస్త్రం నియమబద్ధమైన గ్రంథం లేక వాక్యం. చూడండి, శస్త్రం శాస్త్రం ఒక ఆకారంతోనే ఎంత మార్పు వస్తుందో. శస్త్రం అంటే ఆయుధం, శాస్త్రం అంటే నియమబద్ధమైన గ్రంథం లేక వాక్యం. శీలం స్వభావం ప్రవర్తన. శునకం కుక్క. శౌర్యం పరాక్రమం. శ్రోతలు వినేవారు. శ్లాఘ్యం పొగడదగినది. సంజీవని మరణించిన వారిని తిరిగి బ్రతికి చేయగలిగేది, జీవింపజేసేది. సద్గతి ఉత్తమగతి. సన్నిధి చేరువ. సర్వస్వం సమస్తం. సహకారం తోడ్పాటు.
సాఫల్యం సఫలత, సిక్తం తడసిన, సౌఖ్యం సుఖం, స్థిమితపడు కుదుటపడు, హార్యక్షం పచ్చని కన్నులు గల సింహం, హస్తి ఏనుగు, హితుడు హితువు చెప్పేవాడు, హైన్యం హీనత్వం, క్షితి భూమి. ఇంతవరకు ఇవి అర్థాలు అండి. తర్వాత మనం చెప్పుకోబోయేది పర్యాయ పదాలు. పర్యాయ పదాలు అంటే ఒకే భాషలో ఒకే అర్థం కల రెండు పదాలను పర్యాయ పదాలు అంటారు. ఉదాహరణకు వాన, వర్షం పర్యాయ పదాలు. ఏవైనా రెండు పదాలు పర్యాయ పదాలు అనాలంటే ఒక వాక్యంలో రెండు పదాలను ఒకదాని బదులు ఒకటి వాడినప్పుడు అర్థం మారకూడదు. ఈ ప్రాతిపదికన చూస్తే చాలా పదాలు ఏదో ఒక అర్ధఛాయలో పర్యాయ పదాలుగా ఉంటాయి. ఇక్కడ మనకిచ్చిన వాటిని పర్యాయ పదాలు తెలుసుకుందాము. అరి శత్రువు, వైరి, విరోధి. ఆత్మీయత ప్రేమ, ఆదరం. ఆసక్తి ఆశ, కోరిక, కాంక్ష, వాంఛ. ఉత్తరోత్తర ముందు ముందు, కాలక్రమంన. ఉదకం నీరు, జలం, పయస్సు. కలను యుద్ధమ, సంగ్రామం, పోరు. కిరీటం మకుటం, కుటీరం. కృప దయ, కనికరం, జాలి. చక్షువు కన్ను, నేత్రం, నయనం. చిత్తం మనసు, హృదయం. తండ్రి జనకుడు, నాయన, పిత, అయ్యా. ధ్వజం కేతనం, పతాకం, జెండా. దేహం శరీరం, ఒడలు, తనువు, కాయము. నాట్యం నర్తనం, తాండవం, నృత్యం, లాస్యం. నెత్తావి పరిమళం, సువాసన, సౌరభం. పథం త్రోవ, మార్గం, దారి. పయోదము మేఘం, మబ్బు, జలదం. పశువు జంతువు, మృగం. ప్రణామం నమస్కారం, మొక్కు, ప్రణతి. బాల్యం చిన్నతనం, పసితనం, శైశవం.
బీజం విత్తనం, విత్తు. బృందము సంఘం, సమూహం, గుంపు. మంజులం మనోహరం, ఒప్పిదం. రణం యుద్ధం, సమరం, పోరు. రక్తం రుధిరం, శోణం నెత్తురు. లుబ్ధకుడు అంటే బోయవాడు, వ్యాధుడు, శబరుడు. వహ్ని అగ్ని, నిప్పు, అనలం. విజయం గెలుపు, జయం. వీరుడు ధీరుడు, బంటుపోటరి, మేటి. శౌర్యం విక్రమం, పరాక్రమం. సౌరభం సువాసన, పరిమళం. హృదయం మనస్సు, చిత్తం, ఉల్లం. హైన్యం నీచత్వం, హీనత్వం, అల్పత్వం. అలాగే కింద నానార్థాలు ఇచ్చారు చూడండి. నానార్థాలు అంటే ఒకే పదానికి వేరు వేరు అర్థాలు ఉండడం. దానికి మనకి కింద ఇచ్చారు చూడండి కొన్ని పదాలు. అఘం అంటే పాపం, దుఃఖం. అంబరం ఆకాశం, వస్త్రం. అభ్యంతరం ఆటంకం, మధ్యస్థలం ఆలస్యం. ఆశ్రమం మఠం, పర్ణశాల, పాఠశాల, గుడిసె. అరి శత్రువు, చక్రం, పన్ను. ఆసనం పీట, ఏనుగు మూపురం, స్వస్తికం వంటి ఆసనం. ఆసవం కళ్ళు, పూదేనే. కరం ఏనుగు తొండం, చెయ్యి, కిరణం. కుంభం ఏనుగు కుంభస్థలము, కుండ ఒక రాశి. కుశలం క్షేమం, నేర్పు, పుణ్యం. కోటి అంచు, వింటికొన, 3 లక్షలు. గజం ఏనుగు 3 అడుగుల కొలత, పెద్దది. గురువు తండ్రి, ఉపాధ్యాయుడు, బృహస్పతి. ఛాయ నీడ, సూర్యుని భార్య, పోలిక. జీవనము బ్రతుకు, నీరు, ప్రాణము, గాలి. తలపు జ్ఞానము, ఆలోచన, హృదయం. దరి తీరము, సమీపము, మేర. దార భార్య, నీటి చాలు, క్రమం. ద్వారం వాకిలి, ఉపాయం. దృష్టి చూపు, కన్ను. ధర వెల, భూమి. నయనము నయము, అందము, నీతి, మృదువు, లాభము. నికరం సమూహం, నిధి. పశువు జంతువు, ఒక యజ్ఞం, జీవుడు. పాలు క్షీరము, భాగము, వంతు. ప్రాణం ఆయువు, బలము, ఐదు. పిశాచం ప్రేతం, పిల్లి. బాణం అంబు, గురి, శబ్దం. ముకురం అద్దం, మల్లె పువ్వు, పొగడ. మూలం వేరు, ఒక నక్షత్రం మొదలు. యుగం కాడి, జత, బార. యుక్తి ఉపాయం, కారణం, ఊహ. రాజ్యం రాష్ట్రం, పరిమిత ప్రదేశం, ఏలుబడి. వక్త ఉపన్యాసకుడు, సంచారి. వృద్ధుడు ముసలివాడు, తెలిసినవాడు. శాసనం ఆజ్ఞ, శాస్త్రం. శుశ్రూష సేవ, వినయం, ఆదరం. శిఖరం కొండకొమ్మ, కిరీటము, సిగదండ. సాధనం ఉపకరణం, ఉపాయం, హేతువు. సాధువు మంచివాడు, ముని తగినది. క్షేత్రం వరిమడి, పుణ్యస్థానం, శరీరము, భార్య. ఇప్పుడు మనం ఉచిత పదాలను నేర్చుకుందాము. అనఘుడు పాపం చెయ్యనివాడు, పరిశుద్ధుడు. అధ్యయనము గురువు దగ్గర క్రమ పద్ధతిలో నేర్చుట. అమరుడు మరణం లేనివాడు, వేల్పు. ఉదకం ద్రవమై నిండునది నీరు. పతివ్రత భర్తను సేవించడమే వ్రతంగా కలది సాధ్వి. పయోదము నీటిని ఇచ్చినది మబ్బు. పికం చాటున కూయినది కోయిల. భూపాలుడు భూమిని పాలించువాడు రాజు. ముకురం దీనినే అలంకరింపబడుదురు అద్దం. వసుధ బంగారము గర్భమునందు కలిగినది భూమి.
సమరం మరణంతో కూడినది యుద్ధం. సుకృతం లెస్సగా చేయబడినది. పుణ్యం ధర్మం. సనాతనుడు పురాణ పురుషుడు భగవంతుడు. హార్యం మనసును హరించునది ధనవంతుల ఇల్లు. హార్యాక్షం కపిల వర్ణము గల కన్నులు గలది సింహం. ఈ ప్రకృతి వికృతి అంశంలో మనం కేవలం ప్రాకృత వికృత శబ్దముల గురించి మాత్రమే తెలుసుకుంటాము. దానికి సంబంధించిన పదాలు అద్భుతం, అబ్బురం, ఆసక్తి, అసక్తి, ఆహారం, ఓగిరం, కన్య, కన్నే, కష్టం, కస్తి, గృహము, గీము, గుణము, గుణము, దైవం, దయ్యం, నాట్యం, నటువ, నిత్యము, నిత్యము, నిచ్చలు, పంక్తి, బంతి, పక్షి, పక్కి, పుణ్యం, పుణ్యం, పయస్సు, పాలు, ప్రకృతి, పగిది, ప్రాణం, పానం, బ్రహ్మ, బొమ్మ, బిడాలము, పిల్లి, భాష, భాస, భాండ, బాణ, భాండాగారము, బండారం, భిక్ష, బిచ్చం, భూమి, భువి, రూమి, భోజనం, బోనం, మృగం, మెకము, మోగము, యజ్ఞము, జన్నము, యుక్తి, జిత్తు, యోధుడు, జోదు, రాట్, రేడు, రాక్షసుడు, రక్కసుడు, వంశం, వంగడం, విజ్ఞానము, విజ్ఞానం, వృద్ధి, వడ్డీ, శబ్దము, సద్దు, సత్యము, సత్తు, సముద్రము, సంద్రము, సందరము, సహజము, సాజము, సందేహం, సంధియం, స్వచ్ఛము, చొక్కము, హంస, అంచ. ఇవి మొత్తము 2024-25 తెలుగు టెక్స్ట్ బుక్లోని 10వ తరగతికి సంబంధించిన తెలుగు టెక్స్ట్ బుక్లోని ఉన్న అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, విద్యుత్ పదాలు, ప్రకృతి వికృతులు మొత్తం ఈ వీడియోలో చేశానండి. ఇంకేమన్నా కావాలంటే మీరు కామెంట్స్ రూపంలో నాకు.